ముసునూరులోని మందాడి చెరువు అభివృద్ధిపై kavali MLA Daggumati Venkatakrishna Reddy ప్రత్యేక దృష్టి సారించారు. మంగళవారం సాయంత్రం MLA Daggumati Venkatakrishna Reddy, municipal commissioner Shravan Kumar, ఇతర అధికారులతో కలిసి మందాడి చెరువును పరిశీలించడం జరిగింది. మందాడి చెరువు కట్టపై వాకింగ్ ట్రాక్తో పాటు లైటింగ్ ఏర్పాటు చేయడం, గ్రీనరీ ఏర్పాటు చేయడం తదితర పనులు చేపట్టనున్నారు. అందులో భాగంగానే ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మంగళవారం సాయంత్రం చెరువు కట్ట ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఈ మేరకు అధికారులకు పలు సూచనలు చేయడం జరిగింది. ఎమ్మెల్యే వెంట తెలుగుదేశం నాయకుడు గుంటుపల్లి రాజకుమార్ చౌదరితో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు.
రండి సార్. అదే మనం వాళ్ళ
వర్క్ మొదలు పెడదామని.
అంటే మనకి ఇలా పోల్ వేస్తే ఈ పోల్ నుంచి వచ్చే లైటింగ్ ఇలా వస్తుంది. మళ్ళా వచ్చే పోలు ఇది మనం ఎలక్ట్రికల్ డిజైన్లో చేద్దాం. దాన్ని అంటే లైటింగ్ షో లైట్స్ చేద్దాం, వర్కింగ్ చేద్దాం, దాన్ని ఆర్నమెంట్ లైట్స్ చేద్దాం. 50-50 వస్తుంది. అప్పుడు ఈ స్తంభం లక్ష సెట్ వస్తుంది. 50-50 వస్తుంది. అప్పుడు ఈ స్తంభం లక్ష సెట్ వస్తుంది. ఇది మనం ఎలక్ట్రికల్ డిజైన్లో చేద్దాం. దాన్ని అంటే లైటింగ్ షో లైట్స్ చేద్దాం, వర్కింగ్ చేద్దాం, దాన్ని ఆర్నమెంట్ లైట్స్ చేద్దాం. అంటే మనకి ఇలా పోల్ వేస్తే ఈ పోల్ నుంచి వచ్చే లైటింగ్ ఇలా వస్తుంది. మళ్ళా వచ్చే పోలు కాళ్ళు మోకాళ్ళు నొప్పులు రాకుండా మళ్ళీ వర్షం వచ్చినా కూడా నీళ్లు నిలవకుండా కొంచెం ప్లాన్గా చేస్తున్నాం. చేసి
గందరగోళం చేసేస్తున్నారు.
లేదు, మెట్లు కూడా వేస్తున్నాం.
Very good sir.
అన్ని మెట్లతో వేస్తున్నాం. మూడు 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 జంక్షన్లు ఇస్తున్నాము. మధ్యలో నడిచేదానికి కాకుండా మళ్ళీ ఆఫ్ సెట్ ఇస్తే ఇక్కడ ఒక నాలుగైదు బల్లలు వేస్తాం. ఈ ఫెన్సింగ్ పెడుతున్నాం.
ఆ ఫెన్సింగ్.
ఆ ఫెన్సింగ్ అటు పెడుతున్నాం అంటే ఇంక మనుషులు అటు దిగేదానికి లేకుండా
అప్పుడు ఎవరు రారు.
ఇవన్నీ కొంచెం చూస్తున్నాం.